Audio Jungle.
ఈ కాలం మొత్తం మొత్తం తన్నీరు వస్తుంది. ఇట్లా లావటి కింద ఎత్తేసి చెట్టు మొత్తం చనిపోయింది. ఆ చెట్టు ఫోటో తీసారు. చెట్టు
కొంచెం
అన్న ఫోన్ తీసుకుని వీడియో చేసి మొత్తం మొత్తం కాలం మొత్తం తన్నీరు అది నడవస్తలేదు.
చాలా అయితే మొత్తం నడవనీకే వస్తుంది కదా సార్.
గాయాల ఫోటోలు,
వీడియోలు మహేష్ పెట్టు. మహేష్ వీడియో తీసుకో.
ఫోటోస్ పంపిస్తాను.
లాగే.
రక్తం చూడండి.
988.
9 double.
Gajwel నియోజకవర్గం ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్ నియోజకవర్గం, ఆయన నివసిస్తున్నటువంటి ఆయన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో మర్కుక్ మండల కేంద్రం పాములపర్తి అనే గ్రామంలో ఇవాళ జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఏదైతే పోలింగ్ కేంద్రంలో ఉందో, ఈ పోలింగ్ కేంద్రంలో ఇవాళ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక రౌడీలలాగా, ఒక గూండాలలాగా ఇష్టం వచ్చినట్లుగా ఇలా విచ్చలవిడిగా ఇలా ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి ఓడిపోతుండనేటువంటి ఒకే ఒక కారణంతో ఇలా అక్కడ ఏదైతే ఈ మర్కుక్ మండల కేంద్రం ఉందో ఈ పాములపర్తి గ్రామంలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ లో ఇలా వాళ్ళు విచ్చలవిడిగా పోలింగ్ సెంటర్లోకి వచ్చి ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినటువంటి మా బూత్ ఏజెంట్ మురళి గారు మీరు ఈ రకంగా పోలింగ్ సెంటర్లోకి వచ్చి ప్రచారం చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి పోయి ఆయన కానిస్టేబుల్ చెప్పిన కారణంతో ఇలా అక్కడనే కాపుగాచి మా మురళి బయటికి రాగానే నువ్వు ఏ రకంగా చెప్తావు అని చెప్పేసి ఇలా మద్యం మత్తులో ఇష్టం వచ్చినట్టు తాగొచ్చి ఇలా సుమారు 150 నుంచి 200 మంది తాగేసి వచ్చి ఇలా మా మురళి అయినటువంటి కార్యకర్త మీద ఇష్టం వచ్చినట్టుగా దాడి చేసి బండితో పాటు ఆయనను కూడా కింద ఎత్తేసి ఇలా 10-15 మంది ఆయన మీద దాడి చేసి కొట్టినటువంటి సందర్భం. అసలు ఏం జరుగుతా ఉంది ఈ గజ్వేల్ నియోజకవర్గంలో? అసలు ఏం జరుగుతా ఉంది ఈ మర్కుక్ మండల కేంద్రంలో?
ఇలా మర్కుక్లో ఉన్నటువంటి ఎంపీపీ పాండు ఎవరైతే ఉన్నారో ఈ పాండుతో పాటు ఇతని అనుచరులు ఇలా ఆయనను కాపు కాసి ఇలా దాడి చేసినటువంటి ప్రయత్నం ఇలా మనకు చాలా స్పష్టంగా మా దగ్గర చాలా విజువల్స్ కూడా ఉన్నాయి. ఇలా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఆ సందర్భంలో ఈ పోలీసులు అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇలా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలా లేవు. ఇలా బిడ్డ ఖబర్దార్ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, బీఆర్ఎస్ పార్టీ సన్నాసులారా, ఇలా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద నువ్వు దాడి చేపించచ్చు కాక మర్కుక్ పాండు అనేటువంటి ఒక సన్నాసి ఇలా నువ్వు చేసినటువంటి భాగోతాలు, నువ్వు అక్కడ చేసినటువంటి ఏవైతే భూ కబ్జాలు ఉన్నాయో, ఇలా నువ్వు చేసినటువంటి అన్యాయాలు, నువ్వు చేసినటువంటి కబ్జాల మీద ఇలా మా బీఆర్ఎస్, మా బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారనే ఉద్దేశంతో ఇలా నువ్వు ఎన్నో రోజులుగా ఇలా వాళ్ళ మీద ఇలా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద స్కెచ్లు వేసుకుంటా ఇలా వాళ్ళని టార్గెట్ చేసి ఇలా నువ్వు రాజకీయం చేస్తా ఉన్నావు బిడ్డ. నీ ఉడత ఊపులకు భయపడేటువంటి కార్యకర్తలు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇలా నువ్వు ఒక్క దాడి చేయొచ్చు బిడ్డ, ఇలా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను తలుచుకుంటే నువ్వు నీ పాములపర్తిలో ఉండే ప్రసక్తి లేదని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఇలా మా మురళి మీద దాడి జరిగిందందుకు ఖచ్చితంగా మేము పోలీస్ స్టేషన్లో, మర్కుక్ మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దయచేసి పోలీస్ సిబ్బంది గారు ఇమీడియట్గా ఇలా దీన్ని ఖచ్చితంగా మీరు విచారణ చేసి ఆ ఎవరైతే ఈ దుండగులు ఉన్నారో, ఎవరైతే ఈ రౌడీలు ఉన్నారో వీళ్ళని ఖచ్చితంగా వీళ్ళ మీద కేసు చేసి వీళ్ళని రిమాండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మా పేరు తాడూరు మహేష్ గౌడ్. పాములపర్తి గ్రామంలో నిన్న బీఆర్ఎస్ నాయకులు డబ్బులు వంచుతున్నారని మేము ఎదుర్కొన్నందుకు ఈరోజు బూతులో కూర్చొని బూత్ కాడికి వచ్చి వాళ్ళు ప్రచారం చేస్తుంటే ప్రచారం బూతులు ఎందుకు చేస్తున్నారని కానిస్టేబుల్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇచ్చినందుకు ఏం చేశారు, సాయంత్రం వరకు వెయిట్ చేసి వాళ్ళు 150 మంది వాళ్ళ అనుచరులతో ఎంపీపీ పాండుగౌడ్ తాగిపిచ్చి వాళ్ళకి ఆయన అడ్డుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కొట్టి తన్ని దాడి చేసి
బండి పడేసి బండి మీదకి మరి
బండి మీదకి వెళ్ళి గుంజి ఎత్తేసి దాడి చేసారు. మళ్ళీ ఏంటంటే మా వెనక ఒక హాఫ్ కిలోమీటర్ దాకా 150 మంది మా వెనకనే తరిమి తరిమి కొట్టినట్టుగా వెనకాలనే వచ్చేసారు వాళ్ళు.
తరిమిర్రు.
పోలీసులు వచ్చిన తర్వాతనే ఆగిపోయారు వాళ్ళు.
అసలు గొడవ చేయడానికి కారణం?
గొడవ జరగడానికి కారణం బూతు లోపలికి వచ్చి వాళ్ళు ప్రచారం చేస్తుంటే ఎందుకు చేస్తున్నారని కానిస్టేబుల్కి ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చినందువలన నిన్న డబ్బులు వంచిన అది కక్ష పెట్టుకున్నారు మేము ఆపినందుకు. దాంతో వీళ్ళు తాగొచ్చి ఇదంతా గొడవ చేసి కుట్టిరు.